అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. నర్మదా మాతా కీ జై. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం అత్యంత వైభవోపేతంగా పన్నెండు పుష్కరాల మహోత్సవాన్ని నిర్వహణ చేస్తూ ఉంది. గోదావరి నుండి ప్రారంభించి గోదావరి పర్యంతం అమ్మవారితో సహా వెళ్ళి పుష్కరంలో తీర్థస్నానాన్ని చేసి తరిస్తూ తరింపబడుతూ ఉన్నది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. ఈ సంవత్సరం అత్యద్భుతమైనటువంటి విధి విధానంగా మేష రాశిలో బృహస్పతి ప్రవేశించినటువంటి సందర్భంలో గంగా పుష్కరాన్ని అత్యంత వైభవోపేతంగా గంగా సాగర్నందు చేసుకొని వైశాఖ మాసంలో అత్యద్భుతమైనటువంటి విధానంలో నర్మదా పుష్కరాలను నిర్వహణ చేయడానికి విద్యాపీఠం జబల్పూర్లో అత్యంత వైభవోపేతంగా పుష్కరాలను నిర్వహించడానికి ఏర్పాట్లను పూర్తి చేసుకొని ఉన్నది. రెండు వందల భక్త బృందం చేత ఆశ్రమము నుండి ఏడవ తేదీ రోజు ప్రయాణం ప్రారంభించబడి ఎనిమిదవ తేదీ రావడం, ఎనిమిది ఇక్కడ ప్రసిద్ధమైనటువంటి గుప్తేశ్వర్ మహాదేవ్ దేవాలయంతో పాటు అనేక ప్రాంతాలను వీక్షించడం, తొమ్మిదవ తేదీ రోజు వైశాఖ శుద్ధ ప్రతిపద రోజు అత్యద్భుతమైనటువంటి విధానంలో మహాతీర్థ స్నానాన్ని నర్మద యందు నిర్వహించడానికి విద్యాపీఠం సకలం ఏర్పాటు చేసి ఉన్నది. నర్మదా నది అత్యంత పవిత్రమైనటువంటి నది. గంగలో స్నానం చేసినటువంటి ఫలితం, సరస్వతిని కీర్తించినటువంటి ఫలితం నర్మదను చూసినంత మాత్రము చేతనే కలుగుతుంది. శివుని యొక్క ఆ చర్మము నుండి, దేహము నుండి ఉద్భవించినటువంటి పరమ గంగా స్వరూపము నర్మదాదేవి. నర్మదలో స్నానం సర్వపాప హరణం. కాబట్టి విశేషమైనటువంటి పుష్కర మహోత్సవంలో పాల్గొని తరించవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా ఆశీ ఆశీస్సులను అందజేస్తూ ఆశీర్వదిస్తూ ఇక్కడ అత్యంత వైభవోపేతంగా విద్యాపీఠం రాగానే విశేష కృషి జరిపినటువంటి కృష్ణ దీక్షితుల గారికి, అదేవిధంగా వారి బృందానికి ప్రత్యేకమైనటువంటి ఆశీస్సులను అందజేస్తూ హర నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ హర. ఓం స్వస్తి.